సందర్భంగా గౌరవ మంత్రి
వెనకారండి, కొంచెం వెనకారండి, వెనకారండి, కొంచెం వెనకారండి.
మంత్రివర్యుల ఆశించుకుంటూ ఈ సందర్భంగా కార్యక్రమంలో ఎజెండా వర్యుల సన్వేషం తర్వాత వెంటనే నేషనల్ ఆంథమ్.
श्रीमान तेलंगाना प्रजा पालना दिनोत्सव का सम्मान गार्ड समाप्त हुआ। निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
వెంటనే అందరూ లేచి నిలబడాలి. జాతీయ గీతాలాపన. అతిథి వర్యులుగా హాజరై ప్రముఖులు, కార్యక్రమంలో కవర్ చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి దిగ్విజయం చేసిన సందర్భంగా హృదయపూర్వక.
పొంది అఖండ భారత్లో విలీనమైంది ఈ రోజే. ఇంతటి ప్రాముఖ్యత గల సెప్టెంబర్ పదిహేడవ తేదీని తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజా పాలన వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆనాటి వీరయోధులైన కొమురం భీం, దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి, స్వామి రామానంద తీర్థ, సర్దార్ జమలాపురం కేశవరావు, వట్టికోట అల్వార్ స్వామి, చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బద్దం ఎల్లారెడ్డి, సురవరం ప్రతాప్ రెడ్డి, ప్రజాకవి కాళోజీ, మగ్దూం మొయినుద్దీన్, షోయిబుల్లా ఖాన్, బండి యాదగిరి, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంత్, కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి ఇంకా ఎందరో మహానుభావులు తెలంగాణ గడ్డపై జన్మించి ఈ ప్రాంతాన్ని సుసంపన్నం చేశారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం అనేది ఒక భౌగోళిక స్వరూపం మాత్రమే కాదు, ఇది ఒక అస్తిత్వ పోరాటానికి ప్రతీక. అనాదిగా అణగదొక్కబడిన తెలంగాణ ప్రాంతంలో స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం దశాబ్దాలుగా పోరాటాలు నిరంతరంగా కొనసాగాయి. నాటి ప్రఖ్యాతిగాంచిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుండి నేటి మిలియన్ మార్చ్ వరకు ఉవ్వెత్తున చేసిన అనేక పోరాటాలు ప్రసిద్ధిగాంచాయి. పంతొమ్మిది వందల యాభై ఆరు రాష్ట్రాల పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలను కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఆంధ్ర వారి దోపిడీ విధానాలు, తెలంగాణ యాస భాషలను చిన్నచూపు చూడటంతో ఆంధ్రప్రదేశ్ ఇరు ప్రాంతాల మధ్య భావ సమైక్యత చోటు చేసుకోలేదు. అందువల్లనే ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అయిన దశాబ్ది కాలంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమం ఎగిసిపడింది. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం అన్ని రంగాలలో దారుణమైన వివక్షకు గురైంది. ప్రజల్లో స్వరాష్ట్ర ఆకాంక్ష రోజురోజుకు బలపడుతూ వచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలిసారిగా ప్రత్యేక తెలంగాణ సాధన ఉద్యమంలో అందరూ ఉవ్వెత్తున పాల్గొనడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రాముఖ్యత తొలిసారిగా దృష్టికి వచ్చింది. సంవత్సరం నుండి మళ్లీ దశ తెలంగాణ పోరాటం కొత్త పుంతలు తొక్కి మరింత సమర్థవంతంగా ప్రజల మదిలోకి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఉద్యమం వేగంగా వెళ్ళింది. ఆచార్య కొత్తపల్లి జయశంకర్, జమలాపురం కేశవరావు లాంటి మేధావులు తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై నిరంతరం తెలంగాణ ప్రజలను చైతన్యం చేస్తూ తెలంగాణ భావ జాలం ప్రజల్లో సజీవంగా ఉండేలా చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలోని జరిగిన ఉద్యమాలు, శ్రీకాంతాచారి, యాదయ్య లాంటి విద్యార్థులు, కానిస్టేబుల్ కృష్ణయ్య లాంటి తెలంగాణ వాదుల ఆత్మ బలిదానాలు, సకల జనుల సమ్మె, మిలియన్ మార్చ్, ఊరూర తెలంగాణ ఉద్యమకారుల నిరాహార దీక్షలు వంటి ఎన్నో చారిత్రాత్మక ఘట్టాలకు తెలంగాణ వేదికైంది. దీంతో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు జూన్ రెండు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటించడం జరిగింది. తద్వారా భారత భౌగోళిక చిత్రపటంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది. ఈ నేపథ్యంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనిక పాలనలో విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయ పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి కల్పన, అభివృద్ధి సంక్షేమంతో పాటు IT నుండి అగ్రికల్చర్ వరకు అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమం అమలులో దేశానికి ఆదర్శంగా నిలుస్తామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలను పది లక్షల వరకు పెంచడం, రైతు రుణమాఫీ, గృహ జ్యోతి, గృహలక్ష్మి వంటి పథకాల అమలు పట్ల ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. ప్రజాపాలన కార్యక్రమం భాగంలో ఆరు గ్యారంటీలను ఈ రాష్ట్రంలో ఉన్న పేదలు, నిరుపేదలను దృష్టిలో పెట్టుకొని మాట ఇవ్వటం జరిగింది. ఈ ఆరు గ్యారంటీలను నిక్కచ్చిగా అమలు చేసి తెలంగాణను తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది. ప్రతి పేదవాడికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలని లక్ష్యంతో ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి దరఖాస్తులను స్వీకరించాం. సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి ఇప్పటి వరకు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమం ద్వారా మన జిల్లాలో పన్నెండు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ఎనభై ఒక్క దరఖాస్తులు స్వీకరించాం. మహాలక్ష్మి పథకం అమలు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డల రాష్ట్ర నలుమూలలకు ఎక్కడ నుండి ఎక్కడికి అనాపైస ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణించడానికి అవకాశం కల్పించాం. జిల్లాలో పదిహేనవ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు.
దీని ద్వారా మహిళలకి డెబ్బై తొమ్మిది కోట్ల తొంభై లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు పెంపు. రాష్ట్రంలో కోటి తొంభై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకి డెబ్బై తొమ్మిది కోట్ల తొంభై లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు పెంపు. రాష్ట్రంలో నిరుపేదల సైతం కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్లి ఖరీదైన వైద్యాన్ని పొందాలనే లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ సహాయాన్ని ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాం. కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఈ పథకంలో చేర్చింది. మొత్తం పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది చికిత్సలకు పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందుతోంది. ఈ పథకం వల్ల మన జిల్లాలో పదిహేను వేల మూడు వందల రెండు మందికి పేదలకు ఉచిత చికిత్సను అందించాం. ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ పంపిణీ, ఆడబిడ్డల కన్నీళ్లు తుడవాలనే లక్ష్యంతో ప్రారంభించిందే మహాలక్ష్మి పథకంలోని మరో పథకం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇవ్వాలనే ఆలోచన. ఈ పథకం కింద మన జిల్లాలో ఒక లక్ష నలభై మూడు వేల మందికి లబ్ధి చేకూరింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం పది కోట్ల యాభై మూడు లక్షల రూపాయలను సబ్సిడీగా అందజేసింది. గృహ గృహజ్యోతితో పేదల ఇంటి వెలుగుల అల్పాదాయ వర్గాల వారికి విద్యుత్ బిల్లుల భారం తగ్గించి వారి గృహాల్లో చీకట్లను పారద్రోలి విద్యుత్ కాంతులను నింపేందుకు గృహజ్యోతి పథకం అమలు చేస్తున్నాం. రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ విద్యుత్ వాడే ప్రతి ఇంటికి ఉచిత వెలుగులు పంచుతున్నాం. మన జిల్లాలో ఒక లక్ష అరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మందికి లబ్ధి చేకూరుతుంది. దీనికి గాను ప్రభుత్వం ఇప్పటి వరకు ఆరు కోట్ల పదిహేడు లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలను సబ్సిడీగా చెల్లించింది. ఇందిరమ్మ ఇల్లు పేద బడుగు వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇల్లు పేరుతో నూతన గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. రైతన్నలకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ నా ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేయటం జరిగింది. రుణమాఫీతో తెలంగాణలో రైతులు రుణ విముక్తులై స్వేచ్ఛా వాయువును పీలుస్తున్నారు. మన జిల్లాలో డెబ్బై ఒక్క వేల నూట తొమ్మిది మంది రైతులకి ఐదు వందల నలభై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా అర్హులైన రైతులందరికీ రైతు భరోసా పథకానికి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందించాలని మా ప్రభుత్వ లక్ష్యం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరాకి సంవత్సరానికి పదివేల రూపాయలు మాత్రమే చెల్లించారు. మా ప్రభుత్వం విధి విధానాలు రూపొందించి త్వరలోనే రైతు భరోసా పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. సన్నవడ్లకి ఐదు వందల రూపాయల బోనస్. మన రాష్ట్రంలో వరి సాగు చాలా విస్తారంగా జరుగుతూ ఉంది. కానీ పండిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతన్నలు తీవ్రంగా నష్టపోతున్నారు. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యాన్ని సాగు ప్రోత్సహించేందుకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పంటల బీమా పథకం. రైతులకు పంటల బీమా పథకం వర్తింపజేయడానికి ఈ సంవత్సరం నుండి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద రైతుల తరఫున బీమా ప్రీమియంని ప్రభుత్వమే చెల్లిస్తుంది. అంతేకాకుండా వ్యవసాయం మరియు రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ను ఏర్పాటు చేసింది. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు. తెలంగాణలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి తెలంగాణ విద్యా కమిషన్ను ఏర్పాటు చేసింది. అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూల్గా మార్చబోతా ఉన్నాం. ప్రాథమిక పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. తెరిచిన రోజే పిల్లలందరికీ యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు అందజేశాం. అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ద్వారా మౌలిక వసతులు కల్పిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థుల కోసం ప్రతి నియోజకవర్గంలో ఒకే ఆవరణలో ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ను నిర్మించబోతున్నాం. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తా ఉన్న శ్రీయుతులైన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాత్మకమైన సహకారం, సూచనలు అందిస్తా ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులకి, గౌరవ శాసన మండలి సభ్యులకి, గౌరవ శాసన సభ్యులకి, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులకి, జిల్లా ఉన్నతాధికారులకి, పోలీస్ సిబ్బందికి, న్యాయాధికారులకి, ఉద్యోగులకి, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకి, జర్నలిస్టులకి, జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.